హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking vlogs. ఈరోజు మీ అందరికీ కూడా ముందుగా ఓ మంచి మాట చెప్తానండి. మిల్క్ షేక్ చేసే ముందు బనానా మిల్క్ షేక్. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. ఏమంటారు? ముందుగా మీ అందరికీ కూడా బనానా మిల్క్ షేక్ ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఈ బనానా మిల్క్ షేక్ మీ అందరి కోసం తయారు చేసే విధానం, వీటికి కావాల్సినవి చూద్దామండి. ముందుగా మనకు కావాల్సినవి అరటిపళ్ళు అండి. ఏ అరటిపళ్ళు అయినా పర్లేదు, నేనైతే చక్కెరగేళి అరటిపండు తీసుకున్నానండి. చక్కెరగేళి అయితే మిల్క్ షేక్ చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకోనండి. మిక్సీ జార్లో చక్కగా అరటిపళ్ళు ఇలాగ ఒలుచుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ముందుగా అరటిపళ్ళు కట్ చేసి వేసుకుందాం. తర్వాత మనకి ఈ ఈ మిల్క్ షేక్ అండి పిల్లలకి స్కూల్ టైంలో మార్నింగ్ మాటలు ఇస్తే చాలా మంచిదండి. చాలా హెల్తీగా కూడా ఉంటారు. మనం పంచదార కానీ అలాగే తేనె కానీ వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టండి. నేనైతే కొంచెం ఒక టూ స్పూన్సే వేసాను, ఎందుకంటే హార్లిక్స్లో కూడా షుగర్ ఉంటుంది కదండి, అందుకని నేను టూ స్పూన్సే వేసాను పంచదార. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మిక్సీ చేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మనం ఇలా మిక్స్ చే ముందుగా కొంచెం గ్రైండ్ చేసండి. ఇందులో కొంచెం పాలు వేయాలి. పాలు వేసుకోనండి చక్కగా మెత్తగా స్మూతీగా చేసుకోవాలండి. మనం ఇలా మిల్క్ షేక్ చక్కగా ముందు కొన్ని పాలు వేసుకోవాలి, లేదంటే అరటిపండు మెత్తగా మ్యాష్ అవ్వదన్నమాట. అక్కడక్కడ ముక్కలు ఉండిపోతే చక్కగా నలిగిన తర్వాత అండి మనం పాలు పోసుకోవాలన్నమాట. మనకు కావలసినన్ని పాలు తర్వాత వేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా పాలు వేసుకొని ఇలా స్మూతీ రెడీ చేసుకోవాలండి మిల్క్ షేక్. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూసాం ఎంత బాగా చక్కగా వచ్చిందో. చక్కగా పాలు వేసుకునేసరికి పిల్లలకి పాలు ఇచ్చినట్టు ఉంటుందండి. అలాగే బనానా కూడా మార్నింగ్ వాళ్ళు ఇష్టంగా తాగుతారు. ఇలా ఫ్రూట్స్ ఇచ్చినట్టు మనకి సాటిస్ఫాక్షన్ కూడా అవుతుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా. హార్లిక్స్ వేసాం కదండి, హార్లిక్స్ ఇంకో ప్యాకెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ప్యాకెట్ ఫుల్గా వేసేసాను. మళ్ళీ ఇప్పుడు పైన కూడా దాన్ని వేస్తానండి. ఇప్పుడు చూద్దురు, చక్కగా ఇలా వేసుకున్న తర్వాత గ్లాస్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హార్లిక్స్ ప్యాకెట్ ఒకటి తీసుకొని చక్కగా కట్ చేసుకోనండి. మనం పైన వేసుకుందామండి. ఇది పైన పిల్లలకి వేసి ఇచ్చేసరికేనండి వాళ్ళకి లుక్ వైజ్గా చాలా బాగుండి చాలా ఇష్టంగా తాగుతారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. హార్లిక్స్ అక్కడక్కడ తగిలి మనకి చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ లాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యాష్యూ వేస్తున్నానండి, జీడిపప్పు వేస్తున్నాను పైన. చూసారా చక్కగా రోజుకో వెరైటీ కింద వాళ్ళకి చేసి ఇవ్వచ్చండి. ఇలా మిల్క్ షేక్స్ పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. చూసారా బాగా రెడీ అయింది. Milk shake is ready. Smoothie చాలా త్వరగా ఈజీగా పిల్లల క్యారేజీ చేసే హడావిడిలో మనం పాలు తాగనని అంటారు, ఏడిపిస్తారు. అలా కాకుండా ఇలా స్మూతీ చేసివ్వండి మిల్క్ షేక్, తప్పకుండా వాళ్ళు తాగుతారు, డైలీ కూడా తాగుతానంటారు. అలాగే మనం ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ వేసి కూడా ఇలా ఈ రకంగా పాలు, యాపిల్ యాపిల్తో చేసుకోవచ్చండి, బనానా, ఇంకా మనకి ఇష్టమైన ఫ్రూట్స్ తోటి ఇలా మిల్క్ షేక్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా టేస్టీగా ఉందని. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, డేట్స్, డేట్ సిరప్, షుగర్ బదులు డేట్ సిరప్ కూడా వేయొచ్చండి. అది ఇంకా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను నా దగ్గర ఇప్పుడు డేట్ సిరప్ లేదని చెప్పి షుగర్ వేసాను. ఇంకా బెల్లం, బెల్లం అయితే కొంచెం ఫ్లేవర్ వేరే మారిపోతుంది కానండి, షుగరు లేదా డేట్ సిరప్ ఇలా వేసుకుంటే, తేనె ఇవి వేసుకుంటే చాలా చాలా tasty tasty milk shake ready అయిపోయినట్టే. ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much అండి.